Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్గా రీడింగ్ తీసుకోవాలి అనుకుంటే కనుక, పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. సపరేషన్లో ఉన్న వాళ్ళు, అలాగే ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా ఎవరికైనా, మీరు ఎవరినైతే తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళకు సంబంధించింది ఈ రీడింగ్ అని చెప్పి మీరు అర్థం చేసుకోండి. ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అసలు ఏమనుకుంటున్నారు మీ గురించి ఈ వ్యక్తి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో తను ఏమనుకుంటున్నారు అనేది అయితే ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, మనకి స్టార్టింగ్ ఎనర్జీ అనేది the tower, tower clarification, queen of pentacles, hermit. Present ఈ వ్యక్తి చాలా లోన్లీగా ఉన్నారు, కన్ఫ్యూజనెస్లో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. Two of swords, ten of cups, page of swords, judgement, clarification, four of cups, knight of wands, ten of swords, clarification, ten of pentacles, strength, emperor, chariot, ace of cups, knight of swords, the star. మనకి bottom of the deck five of wands.
వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్డ్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. Cups energy, four of cups, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్, వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు అనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ ఇక్కడ చాలా వరకు తన్ని తను కంట్రోల్ చేసుకోవడం కానీ, అంటే ఇక్కడ ప్రజెంట్ తను ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటకు రావడానికి ట్రై చేయడం కానీ, ఎమోషనల్గా తను పడుతున్న బాధ ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఈ వ్యక్తి ట్రై చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే మీ విషయంలో తను ఎంత బాధపడుతున్నారో మీ విషయంలో ఆ బాధని ఈ వ్యక్తి ఏంటంటే కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అంటే తన వల్ల అవుతుందేమో అని చెప్పి వ్యక్తి ఇప్పటి వరకు కూడా డిఫెండ్ చేసుకుంటూనే వచ్చారు. మీ విషయంలో ఎంత ఎమోషనల్గా బాధపడినా కూడా ఈ వ్యక్తి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. కానీ ఈ వ్యక్తి ఏంటంటే ఇంకా తన వల్ల అవ్వట్లేదు, తన్ని తను డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారు ఈ వ్యక్తి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎక్కువగా మనీ మైండ్ సెట్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ కెరియర్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు, ఎమోషన్స్ని పట్టించుకోకపోవచ్చు. కానీ ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు. అంటే తన కెరియర్ని కూడా పక్కన పెట్టి తన కెరియర్ గురించి కూడా ఈ వ్యక్తి ఎక్కువగా ఆలోచించకుండా ఇక్కడ టవర్ ఎనర్జీ అంటే ఇక్కడ సడన్గా తన లైఫ్లో ఏవైతే ప్రజెంట్ సిచ్యువేషన్స్ అనేవి ఉన్నాయో వాటి నుంచి బయటకు రావాలి. సడన్గా ఈ వ్యక్తి మీ విషయంలో చాలా ఎమోషనల్ అయిపోతున్నారనమాట. అంటే ఒక్కసారిగా తన లైఫ్లో తను చాలా లోన్లీ ఫీలింగ్తో ఒంటరి వారిగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది మీ వల్ల. అంటే మీరు లేకపోవడం వల్ల ఈ వ్యక్తి చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఒక్కసారిగా తన లైఫ్ అనేది బ్రేక్ అయిపోయింది. ఈ విధంగా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళు, అలాగే ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళ విషయానికి వచ్చినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీరు లేకపోతే ఈ వ్యక్తి చాలా లోన్లీగా ఫీల్ అవుతారు. తను మీరు లేకపోయినా పర్వాలేదు అని అనుకున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో నిజానికి ఈ వ్యక్తి మీరు పక్కన లేకపోతే తన లైఫ్ అనేది ఒక్కసారిగా అంటే సడన్గా బ్రేక్ అయిపోయిన ఫీలింగ్ అనేది ఈ వ్యక్తి ఫీల్ అవుతారు. చాలా నిరాశతో ఉంటారు. అంటే లోన్లీ ఫీలింగ్ అనేది ఎక్కువగా ఫీల్ అవుతారు, ఒంటరిగా గడుపుతారు. అంటే తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఈ వ్యక్తి ఒంటరి వారిగా ఫీల్ అవుతారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు దాని గురించి ఈ వ్యక్తి ఎమోషనల్గా పాస్ట్లో మీ విషయంలో ఇక్కడ తన స్వార్థం అనేది తన కెరియర్ గురించి ఆలోచించుకుని మీ విషయంలో ఏదైనా కూడా ఇక్కడ ఎంపరర్లా బిహేవియర్ చేసినప్పటికీ, అంటే ప్రాక్టికల్గా ఈ వ్యక్తి ఆలోచించినప్పటికీ, ప్రాక్టికల్గా బిహేవియర్ చేసినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో మీరు ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో ఫీల్ అయితే ఈ వ్యక్తి మీ విషయంలో చాలా వరకు మొండిగా బిహేవియర్ చేశారు. తన ఈగో అనేది హర్ట్ అవ్వకూడదు అనే విధంగా ఈ వ్యక్తి ఉండేవారు. మీరు ఎంత ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో ఉన్నా కూడా పాస్ట్లో. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే తన్ని తను డిఫెండ్ చేసుకోలేనంతగా ఈ వ్యక్తి ప్రజెంట్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ పాస్ట్లో మీ విషయంలో ద ఎంపరర్లా బిహేవియర్ చేశారు కదా, ఇప్పుడు ప్రజెంట్ తను మీరు లేకపోతే ఇంత లోన్లీ ఫీలింగ్ అనేది తను ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో ఎన్ని ఉన్నా కూడా తనైతే చాలా నిరాశతో ఒంటరిగా తను ఫీల్ అవుతారు అనే విధంగా ఈ వ్యక్తి ఇప్పుడు అనుకుంటున్నారనమాట. మీతో ఇది షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు ఈ వ్యక్తి. అంటే మీరు లేకపోతే తన లైఫ్ అనేది ఎన్ని ఉన్నా కూడా ఈ విధంగా బ్రేక్ అయిపోయినట్టే. టవర్ ఎనర్జీ, మీరు లేని లోటు అనేది ఎవ్వరు ఫుల్ఫిల్ చేయలేరు అనే విషయాన్ని ఈ వ్యక్తి మీతో షేర్ చేసుకోవాలి అని ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. చాలా కన్ఫ్యూజనెస్లో ఉన్నారు ఈ వ్యక్తి. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యలో ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా ఇక్కడ four of cups, ten of pentacles, ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, ఎవరు మీ పర్సన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నా, భయపెడుతున్నా కూడా ఇక్కడ ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే మీతో హ్యాపీ ఫ్యామిలీ అనేది ఈ వ్యక్తి ఊహించుకుంటున్నారు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. మీకు ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. అంటే ఏ రిలేషన్ అయినా కూడా ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. అంటే మీకు మీ పర్సన్కి ఎవరైతే మీరు మనసులో తలుచుకుని ఎవరి గురించి అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి మీకు ఎవరైతే మధ్యలో ఉన్నారో ఇన్వాల్వ్ అయ్యి ఈ వ్యక్తి ఇప్పటి వరకు వాళ్ళ కంట్రోల్లో ఉన్నారనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వాలి, స్టెబిలిటీ ఇవ్వాలి, మీతో హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయాలి, కంటిన్యూ చేయాలి మీతో. ఈ విధంగా ఈ వ్యక్తి అనుకుంటున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, మీకు చెప్పబోతున్నారు. ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి చాలా రూడ్గా బిహేవియర్ చేశారు కదా మీ విషయంలోని, చాలా ప్రాక్టికల్గా ఆలోచించారు కదా. ఇప్పుడు తను పాస్ట్లో ఏదైతే కన్ఫ్యూజనెస్ డిసిషన్స్ తీసుకున్నారో వాటికి సంబంధించి ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అయ్యి ఇక్కడ, అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఫోర్ ఆఫ్ కప్స్, ఆ వ్యక్తి ఉన్నా కూడా ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు. అంటే మీ గురించే ఆలోచిస్తున్నారు, మీ గురించే ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి సరైన డిసిషన్ అనేది తీసుకోకపోతే తన లైఫ్ అనేది పూర్తిగా బ్రేక్ అయిపోతుంది. The tower, తన లైఫ్ అనేది పూర్తిగా ఈ విధంగా నిరాశతో గడపవలసి వస్తుంది. తన ప్రజెంట్ మీ గురించి ఏ విధంగా అయితే ఫీల్ అవుతున్నారో, ఏ విధంగా అయితే తన లైఫ్ అనేది ఊహించుకుంటున్నారో మీతో, అదంతా కూడా స్టక్ అయిపోతుంది, బ్రేక్ అయిపోతుంది. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ ఒక డెసిషన్ అనేది తీసుకోవాలి. ఇదే తనకి చివరి అవకాశం. ఇప్పుడు తను డిసిషన్ అనేది తీసుకోకపోతే తన లైఫ్లో మళ్ళీ అటువంటి అవకాశం అనేది రాదు. ఈ విధంగా అనుకుని ఈ వ్యక్తి ఏంటంటే డిసిషన్ అనేది తీసుకుని మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు, మీ దగ్గరికి వస్తారనమాట యాక్షన్ తీసుకుని. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడ వాళ్ళ గురించి పాస్ట్లో వాళ్ళని డేర్ చేయక వాళ్ళ కంట్రోల్లో ఉండి వాళ్ళకి భయపడి ఈ వ్యక్తి ఇక్కడ ఫ్యామిలీ అయినా ఎవరైనా కూడా మీకు నమ్మక ద్రోహం ఏదైతే చెయ్యాలి అని అనుకున్నారో లేదంటే చేశారో, ఇప్పుడు ఈ వ్యక్తి వాళ్ళని పక్కన పెట్టి మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు. ఇప్పుడు మీ గురించి డెసిషన్ అనేది తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ దగ్గరికి రాబోతున్నారు ఈ వ్యక్తి. పేజ్ ఆఫ్ సోర్స్ అంటే ఈ వ్యక్తి మీకు కాల్ చేయడమా, లేదంటే డైరెక్ట్గా మీట్ అవ్వడమా, లేదంటే మెసేజ్ చేయడమా, ఏదో ఒకటైతే జరుగుతుందనమాట. అంటే ఈ వ్యక్తి సోషల్ మీడియా ద్వారా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం కానీ, లేదంటే డైరెక్ట్గా ఈ వ్యక్తి మిమ్మల్ని కలవడం కానీ, మీట్ అవ్వడం కానీ జరగబోతుంది యాక్షన్ తీసుకుని. నైట్ ఆఫ్ వ్యాండ్స్, తను పాస్ట్లో ఏ విధంగా అయితే ఇటువంటి బిహేవియర్ అంటే రూడ్ బిహేవియర్ చేసి తను చాలా వరకు మొండిగా బిహేవియర్ చేశారు, తన స్వార్థం అనేది చూసుకున్నారు కదా, మిమ్మల్ని దూరం పెట్టారు కదా. ఇప్పుడు మీకు దగ్గరయ్యి తను మీ విషయంలో ఎంత అన్కండిషనల్ లవ్ అనేది ఫీల్ అవుతున్నారో అదంతా కూడా మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు. మళ్ళీ మీతో లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ చేయాలి, మళ్ళీ మీతో ఈ వ్యక్తి న్యూ లైఫ్కి welcome చెప్పాలి అని చెప్పి ఈ వ్యక్తి మీకు చెప్పాలనుకుంటున్నారనమాట. నైట్ ఆఫ్ సోర్స్ అంటే ఈ వ్యక్తి చాలా ఫాస్ట్గా ఆలోచనలు అనేవి చేస్తున్నారు. నేను చెప్పాను కదా జడ్జిమెంట్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి డెసిషన్ అనేది ఇప్పుడు తీసుకోకపోతే తన లైఫ్లో ఇంక ఎటువంటి అవకాశం కూడా ఉండదనమాట. అందుకే ఇప్పుడే ఈ వ్యక్తి డెసిషన్ తీసుకోవాలి అని చెప్పి కంగారు పడుతున్నారు. ఇప్పుడు డెసిషన్ మీ విషయంలో తీసుకోకపోతే తన చేతులారా తన లైఫ్ని బ్రేక్ చేసుకున్నట్టే. తన హ్యాపీనెస్ని అంటే తను ఏదైతే ఊహించుకుంటున్నారో లైఫ్ మీతో, ఆ లైఫ్ని అంతా కూడా తన్ని చే తన చేతులతో తను దూరం చేసుకున్నట్టే. The chariot, ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారనమాట. చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. నైట్ ఆఫ్ సోర్స్, తన ప్రేమని అంటే అన్కండిషనల్ లవ్ని ఈ వ్యక్తి మీకు చెప్పబోతున్నారు. అంటే పాస్ట్లో ఈ విధంగా రూడ్గా బిహేవియర్ చేసిన వ్యక్తి, లేదంటే ఇక్కడ ప్రాక్టికల్ మైండ్ సెట్తో ఉన్న వ్యక్తి, ego person, money mind set, ఏదైనా కూడా తన స్వార్థం, ఇక్కడ రిలేషన్ పరంగా అయినా మనీ పరంగా అయినా తన స్వార్థం, తన హ్యాపీనెస్. అలాగే ఇక్కడ ధైర్యం చేయలేకపోవడం ఏవైతే చేశారో ఇప్పుడు ఈ వ్యక్తి పూర్తిగా చేంజ్ అయిపోయారనమాట. మీ విషయంలో అన్కండిషనల్ లవ్తో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది మనకి ఏస్ ఆఫ్ కప్స్. అంటే ఈ వ్యక్తి మీకు దూరంగా ఉన్న టైంలో మీకు దూరం అవ్వాలి అని చెప్పి డిసిషన్ తీసుకున్న టైంలో ఈ వ్యక్తి ఇంత ఎంపరర్ లాగే బిహేవియర్ చేశారు, ఈ విధంగానే ఆలోచించారు. ఈ ఎంపరర్ మైండ్ సెట్ తోటే డిసిషన్ తీసుకుని రిలేషన్ అనేది బ్రేక్ చేయడం కానీ, లేదంటే మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, on off situations, no contact situations, ఈ విధంగా ఉండడం కానీ వ్యక్తి. అదర్ పర్సన్స్ గురించి కూడా ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ అంటే మీరు కాకుండా వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం రిలేషన్ పరంగా, ఇక్కడ ఫ్యామిలీయే కాదు, అది కూడా కనిపిస్తుంది అనమాట. ఏది చేసినా కూడా ఈ వ్యక్తి ప్రాక్టికల్గానే ఆలోచించారు, తన స్వార్థం చూసుకున్నారు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి అన్కండిషనల్ లవ్తో మీ విషయంలో ఫీల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. తన పాస్ట్లో మీ విషయంలో ఏదైతే బిహేవియర్ చేశారో ఆ బిహేవియర్కి మీ దగ్గరికి వచ్చి ప్రాధేయపడాలి, మిమ్మల్ని బ్రతిమలాడుకోవాలి. అలాగే ఇక్కడ the star అంటే ఈ వ్యక్తి మేనిఫెస్టింగ్ అనేది కూడా చేసుకుంటున్నారనమాట. ఈ వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేయాలి, ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఇంత రూడ్గా బిహేవియర్ చేశారు. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే గొడవలు, మీరు అడిగే ప్రతి విషయానికి ఈ వ్యక్తి దగ్గర ఆన్సర్ లేక ఈ వ్యక్తి తప్పించుకోవడానికి మీ దగ్గర గొడవలు పడుతూ ఉండేవారు. చాలా తెలివిగా ఈ వ్యక్తి బిహేవియర్ చేశారు, మైండ్ గేమ్ ఆడారనమాట, ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెడుతూ. ఎందుకంటే ఇక్కడ ప్రాక్టికల్ పర్సన్ కదా, మీ విషయంలో మైండ్ గేమ్ అనేది ఎక్కువ ఆడేవారు అనమాట. అంటే మిమ్మల్ని ఏ టైంలో ఏ విధంగా ఎమోషనల్గా బాధ పెట్టాలి, ఏ విధంగా ఈ వ్యక్తి అంటే మీరు కమిట్మెంట్ అడిగినప్పుడు ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి, ఇలా అనమాట. తన అవసరం ఉన్నప్పుడు ఏ విధంగా మీతో మాట్లాడాలి, ఇలాంటి చాలా వరకు రూడ్ బిహేవియర్ చేశారు. చాలా తెలివిగా ప్రవర్తించారు ఈ వ్యక్తి పాస్ట్లో. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మేనిఫెస్టింగ్ అనేది చేసుకుంటున్నారు, మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చెయ్యాలి అని చెప్పి.
ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి మీరు కూడా చాలా స్ట్రెంగ్త్ అంటే స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు, చాలా డేర్గా ఉన్నారు ఇప్పుడు. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో మైండ్ గేమ్ ఆడినా మీరు అర్థం చేసుకోలేక ఎమోషనల్గా ఉండిపోయారు. అంటే మీ కెరియర్ని కూడా మీరు పట్టించుకోకుండా ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోలేక మీరు ఈ వ్యక్తి ఏది చెప్పినా కూడా మీరు వింటూనే ఉండేవారు. తన ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ మీద యూజ్ చేస్తూనే ఉండేవారు. కానీ ఇప్పుడు మీరు ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా డేర్, ఏదైనా కూడా మీరు డేర్ చేస్తారు, ఎవరినైనా కంట్రోల్ చేయగలుగుతారు మీరు ఇప్పుడు. అంటే ఈ వ్యక్తి చెప్పేది ఏదైనా కూడా మీరు అది నిజమా కాదా అనేది మీకు అర్థమవుతుంది, తెలుసుకోగలుగుతారు. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తను మీ విషయంలో అన్కండిషనల్ లవ్తో వచ్చినా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో ఎలా రియాక్ట్ అవుతారు, ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని మిమ్మల్ని బ్రతిమలాడుకుని అంటే మీ కాళ్ళు పట్టుకుని మీకు ప్రాధేయపడి క్షమించమని చెప్పి ఈ వ్యక్తి అంటే తను చాలా ఎమోషనల్గా డిఫెండ్ చేసుకోలేకపోతున్నాను అని చెప్పి మీరు లేకపోతే తన లైఫ్ అనేది బ్రేక్ అయిపోతుంది, తన లైఫ్లో నిరాశ తప్ప తను ఏది కూడా ఫీల్ అవ్వలేరు, చాలా లోన్లీ ఫీలింగ్తో గడుపుతారు లైఫ్ అంతా అని చెప్పి మీకు ఎంత ప్రాధేయపడి మిమ్మల్ని ఈ వ్యక్తి రిక్వెస్ట్ చేసి అడగాలనుకుంటున్నారు కదా, అదంతా అడిగినా కూడా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారో అనే భయం అనేది ఈ వ్యక్తిలో కనిపిస్తుంది ప్రజెంట్ మీ విషయంలో. కానీ ఈ వ్యక్తి ఏంటంటే చాలా మారిపోయారనమాట. అంటే ఒకప్పుడు ఈ వ్యక్తి ఎమోషనల్గా ఆలోచించకుండా ప్రాక్టికల్గా ఆలోచించిన వ్యక్తి, తన స్వార్థం అనేది చూసుకునే వ్యక్తి ఇప్పుడు ఎమోషనల్గా మీ విషయంలో అన్కండిషనల్ లవ్ అనేది చూపించే విధంగా మారిపోయారు. ఇప్పుడు ఈ వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేసే వరకు తన లవ్ని మీకు ప్రపోజల్ చేస్తూనే ఉంటారు, తన ఈగోని కూడా పక్కన పెట్టి. ఈ వ్యక్తితో మీరు గొడవ పడినా, డిస్కషన్స్ చేసిన, ఈ వ్యక్తిని దూరం పెట్టినా కూడా మీరు ఈ వ్యక్తి మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఉంటారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తికి మీరు కమిట్మెంట్ ఇచ్చే వరకు, మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేసే వరకు ఈ వ్యక్తి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. చాలా ఎమోషనల్ అయిపోతారు మీ దగ్గరికి వచ్చే వ్యక్తి. పాస్ట్లో ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం కానీ, లేదంటే ఇక్కడ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇస్తారా, లేదంటే ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెడతారా తెలియని కన్ఫ్యూజనెస్లో వదిలిపెట్టారు కదా ఇప్పటి వరకు కూడా కొంతమంది విషయంలోని. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తనంతట తనే మీ దగ్గరికి వచ్చి మీరే తనకి కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి మిమ్మల్ని ప్రాధేయపడి అడిగే సిచ్యువేషన్స్ అనేవి వచ్చాయి అన్నమాట.
అంటే మీరే ఈ వ్యక్తిని చూసి షాక్ అవుతారు. అంటే ఈ వ్యక్తేనా ఈ విధంగా ఎమోషనల్ అవుతున్నారు అని చెప్పి మీరే షాక్ అయ్యే విధంగా ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మీకు తన ఫీలింగ్స్ని చెప్ప చెప్పబోతున్నారనమాట. ఏదైనా కూడా ఈ వ్యక్తి ఇప్పుడు మీరు కమిట్మెంట్ ఇచ్చే వరకు మిమ్మల్ని వదిలిపెట్టరు. మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత కోపం చూపించినా, ఎంత చిరాకు పడినా, ఎంత స్ట్రాంగ్గా ఈ వ్యక్తి విషయంలో మీరు బిహేవియర్ చేసినా కూడా, ఈ వ్యక్తిని మీరు ఎంత దూరం పెట్టడానికి ట్రై చేసినా కూడా ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని ప్రాధేయపడుతూనే ఉంటారు మీరు కమిట్మెంట్ ఇచ్చే వరకు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. చాలా దీనంగా ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతూ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు. మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయనేది కూడా చెక్ చేయొచ్చు. మీరు చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు మీ లైఫ్లో అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. అంటే ఏదైనా కూడా మీరు హ్యాండిల్ చేసుకోగలిగేలా ఉన్నారు. అంటే మీ లైఫ్ని మీరు మీపై మీరు నమ్మకం పెట్టుకుని మీరు ముందుకు వెళ్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే మీరు పాస్ట్లో ఏ విధంగా అయితే ఎమోషనల్గా వేరే అదర్ పర్సన్ మీద డిపెండ్ అయిపోయి ఉండేవారో అలా కాకుండా ఇప్పుడు మీ విషయంలో మీరే నమ్మకం పెట్టుకుని ఇక్కడ ప్రతిదీ కూడా అంటే సెల్ఫ్ లవ్ చేసుకుంటూ స్టెప్ తీసుకుంటున్నారు. ఇక్కడ కెరియర్ పరంగా లేదంటే ఇక్కడ రిలేషన్ పరంగా ఏదైనా కూడా ఇక్కడ మీ లైఫ్లో ఇక్కడ గ్రోత్ అనేది ఉండే విధంగా మీరు చూసుకుంటున్నారు. ఎక్కువగా కెరియర్పై మీరైతే ఫోకస్ చేస్తున్నారు. మీరు చేస్తున్న లైఫ్ జర్నీ ఏదైతే ఉందో, మీరు తీసుకుంటున్న ప్రతి స్టెప్ అనేది మీ కెరియర్పై మీరైతే ఫోకస్ చేస్తున్నారు. అది మంచి గ్రోత్ అనేది అయ్యే విధంగా మీ కెరియర్ అనేది గ్రోత్ అవ్వాలి అనే విధంగా ప్రతి స్టెప్ అనేది తీసుకుంటున్నారు. మీరు ఫుల్ కాన్ఫిడెన్స్గా అది కూడా ముందుకు వెళ్తున్నారు. అంటే మిమ్మల్ని మీరు నమ్ముకుంటున్నారు. ఇప్పుడు చాలా వరకు రియలైజ్ అయ్యారు మీరు. అంటే పాస్ట్లో ఏ విధంగా అయితే మీరు ఉండేవారో ఆ విధంగా లేరు. ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి చాలా రియలైజ్ అయ్యారు. మీ లైఫ్లో మీరు కొత్తగా న్యూ బిగినింగ్ అనేవి స్టార్ట్ చేశారు. మెరాకిల్స్ అంటే మీ లైఫ్ని మీరే కొత్తగా మార్చుకుంటున్నారు. మీ లైఫ్లో మీరు ఒక మ్యాజిక్ అనేది క్రియేట్ చేసుకుంటున్నారు. మీరు చేయలేను అనుకున్నవన్నీ కూడా చేయడానికి ట్రై చేస్తున్నారు. మీ లైఫ్లో ఉన్న డార్క్నెస్ని దూరం పెట్టారు. మీ లైఫ్లో వెలుగును మీరు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఎందుకంటే మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, ఏదైనా కూడా మిమ్మల్ని మీరు నమ్ముకుంటున్నారు. మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మీరు రిమూవ్ చేసేసారు. అంటే ఎక్కువగా మీరు నెగిటివ్గా ఆలోచిస్తూ ఉండేవారనమాట, పాజిటివ్గా ఆలోచించేవి తక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు అలా కాదు, మీరు ప్రతిదీ కూడా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని మాత్రమే మీరు నమ్ముకుంటున్నారు. ఇంట్యూషన్, మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అదే వింటున్నారు. ఏదైనా కూడా చాలా లోతుగా ఆలోచిస్తున్నారనమాట. అంటే ఫాస్ట్ ఫాస్ట్ డిసిషన్స్ అనేవి తీసుకోకుండా లోతుగా ఆలోచించిన తర్వాతే మీరు స్టెప్ తీసుకుంటున్నారు. ట్రాన్స్ఫర్మేషన్, చాలా వరకు చేంజెస్ అనేవి మీలో స్టార్ట్ అయ్యాయి. అంటే పాస్ట్లో ఏ విధంగా అయితే మీరు ఉండేవారో ఇప్పుడు ఆ విధంగా లేరు, చాలా చేంజెస్ అయ్యాయి ఇప్పుడు. అందుకనే మీ పర్సన్ మీ విషయంలో ఎమోషనల్ అవుతున్నారు, మీరు స్ట్రాంగ్ అయిపోయారు. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఎంపరర్ కదా, ఇప్పుడు ఈ వ్యక్తి తన్ని తను డిఫెండ్ చేసుకోలేనట్టుగా మారిపోయారు. కానీ మీరు ఇప్పుడు ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు మీరు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.